Delhi liquor scam కేసులో అరెస్టైన ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై ఇవాళ రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరగబోతోంది. తన చిన్న కుమారుడి పరీక్షల కారణంగా ఏప్రిల్ పదహారు వరకు బెయిల్ ఇవ్వాలంటూ కవిత కోరారు. మార్చి ఇరవై ఆరున కవిత బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా కవితకు రెగ్యులర్, మధ్యంతర బెయిల్ను ఈడీ వ్యతిరేకిస్తోంది. కవిత బెయిల్పై బయటకొస్తే దర్యాప్తును ప్రభావితం చేస్తారని ఈడీ ఆరోపిస్తోంది. సాక్షులను, ఆధారాలను ఆమె ప్రభావితం చేస్తారని ఈడీ వాదిస్తోంది. ప్రస్తుతం కవిత జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తీహార్ జైల్లో ఉన్నారు. ఇవాళ కవిత బెయిల్ పిటిషన్పై సీబీఐ ప్రత్యేక కోర్టు జడ్జి కావేరీ బవేజా విచారణ జరపబోతుండగా కవిత తరపున సీనియర్ లాయర్ అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించబోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, ఇవాళ ఎమ్మెల్సీ కవిత మధ్యంతర అలాగే రెగ్యులర్ బెయిల్కి సంబంధించి విచారణ జరగబోతోంది. అప్డేట్స్ ఏంటి?
Yes sir, Delhi liquor scam money laundering కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఈరోజు ఊరట లభించబోతోందా లేదా అనేది మధ్యాహ్నం తెలియబోతోంది. మధ్యాహ్నం రెండున్నరకి రౌజ్ అవెన్యూ కోర్టులో B R S M L C Kavitha bail petition పైన విచారణ జరగబోతోంది. మధ్యంతర బెయిల్ తో పాటుగా సాధారణ బెయిల్ పైన ఇటు కవిత తరపు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు. కవిత చిన్న కుమారుడికి పరీక్షలు ఉన్నాయి. అలాగే కవిత ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని అలాగే ఒక మహిళగా కూడా చూస్తూ ఆమెకి బెయిల్ ఇవ్వాలని చెప్పి అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు. ఇప్పటికే ఏప్రిల్ ఒకటవ తేదీన వాదనలు వినిపించడం జరిగింది. అయితే ఈడీ దాఖలు చేసిన కౌంటర్ పైన రిజైండర్ సబ్మిట్ చేసేందుకు సమయం కోరడం జరిగింది. నిన్న రిజైండర్ కూడా నిన్న సాయంత్రం సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రోజు ఈడీ ఏదైతే వ్యతిరేకిస్తుందో కవితకు బెయిల్ ఇవ్వడాన్ని, కవిత సాక్షులను ఆధారాలను ప్రభావితం చేస్తారు, అలాగే ఆ కేసు దర్యాప్తు కూడా ప్రభావితం అవుతుందని ఆరోపిస్తున్నారు. సో దానికి సంబంధించిన అంశాలపైన ఈ రోజు అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించబోతున్నారు. సో ఈ రోజు కవితకు ఊరట లభిస్తుందా లేదా అనేది మధ్యాహ్నం తెలియబోతోంది. ఈ కేసులో ఇప్పటికే కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఇతర నేతల్ని కూడా ఎంక్వైరీ చేయాల్సిందని చెప్పి ఈడీ చెప్తోంది. అలాగే ఈ ఆప్ ఆస్తులను సైతం అటాచ్ చేసే ఆలోచనలో ఉన్నామని చెప్పి నిన్న హైకోర్టు చెప్పడం జరిగింది. సో ఇంకా ఈ కేసు దర్యాప్తు పురోగతిలో ఉంది, ఇంకా అనేక మందిని ప్రశ్నించాల్సి ఉందని ఈడీ చెప్తున్న నేపథ్యంలో సో కవిత బయటకు వస్తే ఆమెకి ఆమె ఆ కేసు దర్యాప్తును ప్రభావితం చేస్తారని చెప్తున్నారు. కాబట్టి ఆవిడకి ఎంతవరకు ఊరట లభిస్తుంది అనేది మనం ఈ రోజు వేచి చూడాల్సి ఉంటుంది. అలాగే కవిత కుటుంబపరమైన కారణాలు, చిన్న చిన్న కుమారుడికి పరీక్షలు ఉన్నాయి ఏప్రిల్ పదహారు వరకు. సో అప్పటి వరకు అనుమతించాలన్న కారణంతో పాటుగా వైద్యపరమైన కారణాలు, అలాగే ఈ కేసులో తను అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, కేసు దర్యాప్తుకు సహకరిస్తాను, ఆమెకు ఫ్లైట్ రిస్క్ కూడా లేదు, ఆ సమాజంలో ఒక గుర్తింపు ఉన్న మహిళగా ఆమెను చూడాలని చెప్పి సైతం Abhishek మను సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు.
Okay
సో మధ్యాహ్నం రెండున్నర గంటలకి జస్టిస్ కావేరీ బవేజా బెంచ్ ముందు ఈ కేసు విచారణ జరగబోతోంది.
okay
ఇటు ఈడీ తరఫున జోయబ్ హుస్సేన్, అలాగే ఇటు కవిత తరఫున అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించబోతున్నారు.
right, thank you Gopi.